భారతదేశం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు.
దయచేసి అందరు ముందటికి నడవండి. దయచేసి అందరు ముందటికి నడవండి, ముందటికి నడవండి, ముందటికి నడవండి దయచేసి. శ్రీనివాస్, శ్రీనివాస్. ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ పూగుర్తు పార్టీ యొక్క అభ్యర్థి గౌరవనీయులు సైదిరెడ్డి గారు వచ్చిన సందర్భంగా స్వాగతం తెలిపినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ ధన్యవాదాలు. ముందుకు తీసుకోమని సౌండ్ పెట్టుకో, సౌండ్ పెట్టుకో, సౌండ్ పెట్టుకో.
నైతిక విలువలతో నిత్యం వెలుగొందుతుంది. పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాల వల్ల తనువును అర్పించిన అలుపెరుగని అర్పించిన అలుపెరుగని సేవరా. దేశంకై జీవించు, ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా. ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా. అవినీతి పాదరకై
అందరూ ముందుకెళ్ళండి దయచేసి. అందరూ దయచేసి కార్యకర్తలు అందరూ వాళ్ళని ముందు పంపించండి, కూర్చున్న ముందు పండి.
శ్వాసవై కదలిరా. శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా. దీన దయాళ్ ఉపాధ్యాయ
అందరూ కూడా దయచేసి ముందు ర్యాలీలో పాల్గొనాలని, టూ వీలర్స్ ర్యాలీ అన్ని కూడా దానిలో
కదలిరా. శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా. జనజాతర సాగుతుంది రా కదలిరా. దేశమంతా గెలుస్తుంది రా కదలిరా. జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా. జనజాతర సాగుతుంది రా కదలిరా. దేశమంతా గెలుస్తుంది రా కదలిరా. జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
ఇది కాషాయపు జెండా, త్యాగాలే గుండెలని. నీతిని నిలిపే నినాదం ఇది, జాతిని నడిపే.
త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా. తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా. దేశంకై జీవించు, ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా. ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా. అవినీతి పాదరకై రా కదలిరా. అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా. జనజాతర సాగుతుంది రా కదలిరా. దేశమంతా గెలుస్తుంది రా కదలిరా. జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. ఏకాత్మ మానవతా భావాన్ని.
ఈరోజు మే 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి గెలిపియాలని మీ అందరినీ కూడా ప్రార్థించడానికి మోతేకి వచ్చిన ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్ శ్రీనివాసరావు గారికి, అధ్యక్షులు సీను నాయక్ గారికి, కవిత గారికి, బొలిశెట్టి కృష్ణయ్య గారికి, కన్వీనర్లకి, అట్లే మా జిల్లా అధ్యక్షుడు భాగ్యారెడ్డి గారికి, ప్రభారి శ్రీనివాసరెడ్డి గారికి, అందరికి కూడా సోషల్ మీడియా కన్వీనర్లకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ ఓటు ఎందుకు వేయాలా, దేశంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ యువత అందరికీ తెలుసు. ఈరోజు యువత ఒక్కటే కోరుకుంటా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందే. నరేంద్ర మోడీ గారు అయితేనే ఈ దేశానికి భద్రత, ఈ దేశ అభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకి, మన మహిళ భవిష్యత్తుకి అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తా ఉన్నారు. ఎక్కడికి పోయినా ఒకటే పేరు, ఏ పేరు అంటా ఉన్నారు? మోడీ, మోడీ, మోడీ అంటా ఉన్నారు. దేశం కాదు, ప్రపంచం మొత్తం. ఎందుకంటే ఒక రామాలయం కట్టినా, జమ్మూ కాశ్మీర్ని ప్రశాంతంగా చేసినా, ఈ దేశ అభివృద్ధి అలా చూస్తా ఉన్నారు. ఈ హైవేలన్నీ, ఎక్కడ హైవేలు, ఈ మామిడిగూడెం హైవే, ఈ హైవేలన్నీ కూడా రైల్వే లైన్లు వేసినా, హైవేలు వేసినా మోడీ గారు వేసినాయి. ఈ ఒక్కటే కాదు, ఇలా మన ఊర్లలో వేసే సీసీ రోడ్లు, శ్మశాన వాటికలు, టాయిలెట్లు, అన్ని 25 కోట్ల మందికి ఈరోజు రేషన్ ఇచ్చే ఫ్రీ రైస్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే. గత 10 ఏండ్లలో దాదాపు 9 లక్షల కోట్లు ఈ తెలంగాణ ఖర్చు పెట్టిన మోడీ గారికి వేయాలన్నా వద్దా ఓటు మనం? ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి చూసిండ్రు మీరు. మొన్న ఎన్నికలప్పుడు అబద్ధపు హామీలు ఇచ్చిండ్రు. ఆ రోజు నిజంగా చేస్తారేమో అనుకొని మహిళలకి రెండు, కానీ ఏది కాలే, అది కాదు కూడా. ఎందుకంటే వాళ్ళు అయ్యేటట్టు చెప్పలే. అప్పులు మాత్రం తీసుకొస్తా ఉన్నారు రోజుకు రోజు. వాళ్ళ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి హైదరాబాద్కు తప్ప ఈడికి వచ్చేటోళ్ళు ఉండరు. మొన్న ఈడ ఎంతసేపటికి ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం, జానారెడ్డి కుటుంబం, కోమటిరెడ్డి కుటుంబం, కుటుంబాలు తప్ప దేశం అవసరం లేదు, ప్లేస్ అవసరం లేదు. ఇలా మోడీ గారి పరిస్థితి ఏంది? మోడీ గారి కుటుంబం ఉందా ఇప్పుడు? మోడీ గారి కుటుంబం అంటే ఎవరు? మనమే కదా. ఇవాళ 140 కోట్ల మంది మనమే మోడీ గారి కుటుంబం. మోడీ గారు ఒక్క రూపాయి సంపాదించేది లేదు, ఆస్తులు కూడబెట్టేది లేదు, తన జీవితాన్నే ఇవాళ మన కోసం అంకితం చేస్తా ఉన్నాడు. మరి అట్లాంటోడికి ఓటేయాలనా, కుటుంబాలకు ఓటేయాలనా? రాహుల్ గాంధీ దగ్గర నుంచి రఘువీర్ దాకా ఎంతసేపటికి అన్నలు తమ్ముళ్ళు బాగుపడటం తప్ప దేశం గురించి చేసేది లేదు. మరి వాళ్ళకేయాలనా, మోడీ గారికి వేయాలనా? ఇలా మీరు మోడీ గారి, ఎందుకంటే దాంతోపాటు నేను కూడా మీ పక్కనే హుజూర్నగర్ ఎమ్మెల్యేగా పనిచేసిన మొన్నటిదాకా. అడగండి, సైదిరెడ్డి అంటోడు పనిచేస్తాడా, పనిచేయడా, మీకు అందుబాటులో ఉంటాడా ఉండడా? ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మీరు ఆలోచించండి, మీ ఓటు వేస్ట్ చేయకండి. మీరేసే ఓటు ఎవరికి వేస్తే ఉపయోగం? ఈ దేశ, ఈ రాష్ట్ర ఎన్నికలు కాదు, మోతే ఎన్నికలు కాదు, ఈ మొత్తం కూడా దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి దేశ నాయకుడు మోడీ కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఓటుని మోడీ గారికి వేయండి, లేకపోతే బీఆర్ఎస్కి వేస్తే అది వేస్ట్ అయిపోయినట్టే, మోరీ లేసినట్టే. ఎందుకంటే రాష్ట్రంలో లేదు, దేశంలో రాదు. మరి అట్లాంటి వాళ్ళకి ఓటు వేయడం వల్ల నల్లగొండలో ఉంటాడు, నేనైతే మీ పక్కనే హుజూర్ నగర్లో ఉంటా. మీకు ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా పనిచేస్తాడు సైదిరెడ్డి అంటారు మా దగ్గర. మీరు కనుక్కోండి, ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉండేటోడిని, మీకు పనిచేసేటోడిని, అంతేగాని కాంగ్రెస్ లాగా అబద్ధాలు చెప్పేటోళ్ళం కాదు. మీరు రేపు జరిగే అదొక్కటే కాదు, రేపు గెలవగానే 50,000 ఉద్యోగాలు మొన్ననే కిరణ్ రిజిజు గారు మంత్రి వచ్చి చెప్పిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు మన యువత ఉద్యోగాల కోసం, ఎందుకంటే అందరూ మన పిల్లలు చదువుకొని ఉన్నారు ఇళ్ళల్లో, కానీ వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేవు, చెడు వ్యసనాలకు దగ్గర అవుతా ఉన్నారు. దానికోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేట్టు చేయాలి మనం. దానికోసం ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, డ్రై పోర్ట్ కానీ, కంటైనర్ పార్కులు కానీ తీసుకొచ్చి ఉద్యోగాల కల్పన. ఎందుకంటే దేశంలో గెలిచేది మోడీనా కాదా? ఎన్ని సీట్లు వస్తాయంటారు మోడీకి? ఎన్ని వందలు? 400 సీట్లు వచ్చే మోడీ పనిచేస్తాడా? ఏ సీట్లు రాని కాంగ్రెస్ వాడు పనిచేస్తాడా? ఖచ్చితంగా మోడీయే పనిచేస్తాడు. దానికోసం నేను పనిచేసేటట్టు చేపిస్తా. అదొక్కటే కాదు, ఇవాళ మన మహిళలు ఉన్నారు, కూలికి పోదామంటే కూలికి పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే మొత్తం ట్రాక్టర్లు పనిచేస్తా ఉన్నాయి. దానికోసం మహిళల్ని వాళ్ళ మీద ఆధారపడి చేసినందుకు విశ్వకర్మ లోన్లు కానీ, ముద్రా లోన్లు కానీ ఇవన్నీ తెప్పించి మీ కాళ్ళ మీద నేను నిలబడేటట్టు. ఎందుకంటే అధికారంలోకి వచ్చేది బీజేపీ, రేపు మనం గెలిచేది గ్యారంటీ. మీ అందరి దయతోటి గెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో మహిళా అభ్యున్నతి కోసం, యువత కోసం పనిచేస్తా అని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా. కాబట్టి చదువుకున్న వాళ్ళు ఆలోచించండి. ఈరోజు ఏ ఒక్కరిని కదిలించినా చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకటే చెప్తా ఉన్నారు, మా ఓటు మోడీకే అని. ఎందుకంటే అంత మంచి ప్రభుత్వం ఉంది కాబట్టి, గత 10 ఏళ్లలో ఎప్పుడు జరగని అభివృద్ధి జరుగుతుంది కాబట్టి. కాబట్టి ఆలోచించండి, మీరు రేపెట్టి పరిస్థితుల్లో మీ జరిగే ఓటు ఏ గుర్తుకేయాలా? ఏ గుర్తు? కమలం గుర్తు కొట్టేసి గెలిపియాలని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈడ అక్షింతలు వచ్చినాయా? ఏది అయోధ్య నుంచి వచ్చినాయి కదా. అయోధ్యకి.
కోదాడ పట్టణంలో మొట్టమొదటిసారిగా బాలబాలికలకు వేర్వేరు క్యాంపస్లతో నడపబడుతున్న విద్యా సంస్థ ఎన్ఆర్ఎస్ జూనియర్ కళాశాల, కోదాడ. Girls campus, Nalanda Street, Kodad. Boys campus, Srikrishna homes దగ్గర, Y junction, National Highway 65, Kodad. మా ఎన్ఆర్ఎస్ కాలేజ్ ప్రత్యేకతలు: daily test, cumulative test and grand test, question paper discussion, special study hours, MPC courses offered, IPL IIT advanced target, NPL mains target, Neon mains and EAMCET target, Leo EAMCET target, BiPC courses offered, MPL NEET target, Medicon NEET and EAMCET target, Leo EAMCET target. Local విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. అత్యుత్తమ నైపుణ్యం గల మా అధ్యాపక బృందం: Director Y Manohar Reddy, Chairman V Rajesh Chowdary, Secretary and Correspondent Y Nageswararao, Principal Venugopal. 2024లో 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులకు శుభవార్త. సమ్మర్ బ్రిడ్జ్ కోర్స్ ఏప్రిల్ 15 నుండి ప్రారంభం. 2024-25 విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు ప్రారంభమైనవి. అడ్మిషన్లకై సంప్రదించండి ఎన్ఆర్ఎస్ జూనియర్ కళాశాల, డాక్టర్ సూర్యనారాయణ హాస్పిటల్ ఎదురుగా, Nalanda Street, Kodad. Cell numbers 9515600346, 9515600347 and 9515600348.
Surya news APN Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya.
Please subscribe Surya News. Surya News.